హలో అందరికీ, welcome to our channel. నేను మీ కోట ప్రవల్లిక. ఈరోజు మంచి చట్నీ రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చేసానండి. ఈ ఒక్క చట్నీ ఉంటే చాలు, ఈవెన్ దోశ, ఇడ్లీ, వడ దేనికైనా కాంబినేషన్ సూపర్ ఉంటుంది. ఇది అల్లం చట్నీ అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నేను చెప్పిన టిప్స్తో కనుక మీరు ప్రిపేర్ చేసుకుంటే చక్కగా నిల్వ కూడా ఉంటుంది, చక్కగా ఫ్రెష్గా కూడా ఉంటుంది, కలర్ కూడా చేంజ్ అవ్వదు, టేస్ట్ కూడా చేంజ్ అవ్వదు అనమాట. చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే మంచి tasty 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 yummy yummy ఈ రెసిపీని మీరు కూడా తయారు చేసేసుకోవచ్చు. ఇప్పుడు దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, దీని ప్రిపరేషన్ చూసేద్దాం రండి.
Oh, these brothers my guys, know that they fly, know that they ride or die. Why they wanna move like that? Why you want gone?
ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టి ఒక టూ టేబుల్ స్పూన్లు ఆయిల్ వరకు యాడ్ చేయండి. యాడ్ చేసి హీట్ అవి హీట్ అయిన తర్వాత మనం వన్ టేబుల్ స్పూన్ సాయిపప్పు యాడ్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ జీరా యాడ్ చేయాలి. హాఫ్ టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. ఇలా యాడ్ చేసుకొని మంచిగా వేయించేసుకోండి. చక్కగా గోల్డ్ గోల్డ్ కలర్లోకి వేయించితే చాలు. ఇలా వేగిన తర్వాత దీంట్లోకి యాభై గ్రాములు ఎండుమిరపకాయలు వేస్తున్నాను. చక్కగా తొడుములు తీసేసి నీట్గా క్లాత్తో తుడిచి వేసుకోండి. దాని తర్వాత ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ అల్లం ముక్కలు అయితే వేసుకున్నాను. చక్కగా పీల్ తీసేసి సన్న ముక్కలుగా తరిగి యాడ్ చేశాను, ట్వంటీ ఫైవ్ గ్రామ్స్. దీంట్లోకి ట్వంటీ గ్రామ్స్ చింతపండుని యాడ్ చేస్తున్నాను. ఇలా వేసి దీంట్లోనే వేసి వేయించేసుకోండి. ఇవి ఇలా వేగుతూ ఉండగా ఒక గిన్నెలోకి వాటర్ తీసుకొని మరిగించుకోవాలి. ఇవి ఇలా వేగిపోతూ ఉంటే మనం వాటర్ అయితే బాయిల్ చేసేసుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు ఒక గిన్నెలోకి ఒక గ్లాస్ వాటర్ తీసి మరగబెట్టేసుకోవాలి. ఇవి చక్కగా టూ మినిట్స్ వేగిన తర్వాత రూమ్ టెంపరేచర్లోకి వచ్చిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే బాండీలో one and half table spoon ధనియాలు వేసి చక్కగా వేయించేసుకోండి. ఇలా పచ్చివాసన పోయి మంచి స్మెల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇందాక మనం మిక్సీ జార్లో వేసిన ఎండుమిరపకాయల్లోని ఈ ధనియాలు కూడా వేసేసుకొని మెత్తటి పౌడర్లా చేసుకున్న తర్వాత ఆ వాటర్ కొంచెం కొంచెంగా యాడ్ చేసుకొని పేస్ట్లా పట్టేసుకోవాలి. వాటర్ అయితే మరిగిపోయాయి. ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. ఇలా కచ్చాబిచ్చగా పట్టేసుకున్న తర్వాత దీంట్లోకి మరిగించుకున్న వాటర్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మెత్తటి పేస్ట్ లాగా పట్టుకోవాలి. దానికంటే ముందుగా ట్వంటీ గ్రామ్స్ బెల్లాన్ని అయితే నేను యాడ్ చేస్తున్నాను. లేదు అనుకుంటే మీరు తగ్గించుకోవచ్చు. సాల్ట్ స్వీట్ అనేది మీ ఇష్టం అండి, మీరు తినేదాన్ని బట్టి యాడ్ చేసుకోండి. దీంట్లోనే వాటర్ కూడా యాడ్ చేస్తున్నాను. కొంచెం కొంచెంగా వాటర్ అనేది యాడ్ చేసుకొని దీన్ని మెత్తటి పేస్ట్ లాగా, అంటే మనకి అల్లం చట్నీ ఏ కన్సిస్టెన్సీ అయితే వస్తుందో ఆ కన్సిస్టెన్సీగా మిక్సీ అనేది పట్టేసుకోవాలి. చూడండి, ఎగ్జాక్ట్గా ఇలా రావాలి. చూసారు కదా, ఎంత కలర్ అంతా చాలా బాగుంది కదా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది ఆ కలర్కి. చక్కగా ఇలా మెత్తటి పేస్ట్లా అయితే మనం పట్టేసుకుందాం. దీన్ని ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. అంతేనండి, ఎంతో యమ్మీ యమ్మీ టేస్టీ టేస్టీ సింపుల్ టిప్స్తో అల్లం చట్నీ అయితే రెడీ అయిపోయింది. మీకు ఇష్టం ఉంటే దీన్ని పోపు వేసుకోండి, ఇష్టంలో అయితే స్కిప్ చేయొచ్చు. నేనైతే పోపు వేస్తున్నాను. కొంచెం నేను పల్లి నూనె ఒక రెండు స్పూన్లు వేసి ఇంకా నార్మల్గా పోపు అనేది వేసేసాను అనమాట. అంతేనండి, చూసారు కదా, ఎంతో సింపుల్ అండ్ ఈజీ అల్లం చట్నీ అయితే రెడీ అయిపోయింది. ట్రై చేసి మీరు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతవరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.